ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. జనజీవనంలో చలనచిత్రాలు ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. మనిషిని మంచి మార్గంలో నడిపించేవి మాత్రం అపురూప చిత్రాలే. అలాంటి ఓ ఆణిముత్యం లాంటి చిత్రాన్ని వారం వారం మీకు గుర్తు చేస్తున్న చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. అనేక కథల ఖజానా మన జానపదం. పల్లెల్లో నివసించే జానపదుల నోళ్లలో కదలాడే కథలు అనేకమే. అలాంటి జానపద కథల్లో ఆణిముత్యం లాంటి చిత్రం ఈనాటి చిత్రలహరిలో మిమ్మల్ని అలరింపజేస్తున్న చిత్రం జగదేక వీరుని కథ. 1961వ సంవత్సరంలో విజయ ప్రొడక్షన్స్ బ్యానర్పై కెవి రెడ్డి దర్శకత్వంలో వచ్చిన సినిమా జగదేక వీరుని కథ. తారాగణం నందమూరి తారక రామారావు, బి సరోజాదేవి, రాజనాల, రేలంగి, గిరిజ, సిఎస్ఆర్ ఆంజనేయులు.
శివశంకరీ శివశంకరీ శివానందలహరి శివశంకరీ శివానందలహరి శివశంకరీ శివానందలహరి శివశంకరీ. చంద్రకళాధరి ఈశ్వరీ ఆ.
ఆ ఆ ఆ చంద్రకళాధరి ఈశ్వరి కరుణామృతమును కురియజేయుమా మనసు కరుగదా మహిమ జూపవాదీన పాలనము చేయవే శివశంకరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివానందలహరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివానందలహరి శివశంకరి శివశంకరి శివానందలహరి శివశంకరి. చంద్రకళాధరి ఈశ్వరి తిరి దని దని స మప దని స దని స దని స దని స చంద్రకళాధరి ఈశ్వరి తిరి సని పమగారి సదా నే రే నే స రి మ పద మ ప ని రి ని స ద ప చంద్రకళాధరి ఈశ్వరి దని స మ ప దని స సరి మ గరి మ ప ని దని స మ ప ని రి సరి ని స ద ని ప మ ప ని స రి స ని సరి గ రి స రి రి స ని స ని ప ని ప మ ప మ గ మ రి స ని స సరి మ ప ని ద ని స సరి మ ప ని ద ని స సరి మ ప ని ద ని స చంద్రకళాధరి ఈశ్వరి.
అనగనగా ఓ రాజకుమారుడు అంటూ మొదలయ్యే జానపద కథలు ఆ తర్వాత చాలా మలుపులు తిరుగుతూ ఉంటాయి. శ్రోతల మనసుల్ని ఆకట్టుకుంటూనే ఉంటాయి. కథలోని రాజకుమారుడు తను ప్రేమించే రాజకుమారిని ఎప్పుడు, ఎలా, ఎన్ని సాహసాలు చేసి వివాహమాడుతాడా అన్న ఉత్సుకత వారిని నిల్వనీయదు. అదే కథలో ఒక్క రాకుమార్తెకు బదులు ఏకంగా నలుగురు దేవకన్యలే ఉంటే ఆ కథ ఖచ్చితంగా మనం మెచ్చే జగదేక వీరుని కథే అవుతుంది. ప్రేక్షక శ్రోతల్లో ఎంతో ఆసక్తిని రేకెత్తించే జగదేక వీరుని కథ చిత్రంలోని విశేషాలు ఒక్కసారి తెలుసుకుందామా మరి?
ఉదయగిరి సామ్రాజ్య యువరాజైన జగదేక ప్రతాపుడు తన పుట్టినరోజున సర్వాలంకార భూషితుడై తల్లిదండ్రుల దీవెనలు పొందుతాడు. ప్రతాపుడికి లభిస్తున్న గౌరవం తనకి లభించడం లేదని తమ్ముడు జగజిత్తు ఈర్ష్య చెందుతాడు. మహారాజు తన కుమారులను ఇద్దర్నీ పిలిపించి, ఈ వెన్నెల రాత్రి వేళలో మీకు ఎలాంటి కోరికలు కలుగుతున్నాయో తెలియజేయండి అని అడుగుతాడు. పండు వెన్నెలలో తాను విలాసంగా శయనిస్తూ ఉండగా నలుగురు దేవకన్యలు తనను సేవించి ఉండాలని ప్రతాప్ చెప్తాడు. ఇలాంటి అసంబద్ధపు కోరిక కోరినందుకు మహారాజు కోపం వచ్చి ప్రతాపుడికి రాజ్యబహిష్కార శిక్ష విధిస్తాడు.
ప్రతాప్, పెద్దవాడివి, బుద్ధిమంతుడు, నీ కోరికేమిటో చెప్పు నాయనా.
మీ వంటి పెద్దల ఎదుట ఎలా చెప్పమంటారు నాన్నగారు?
నేను చెప్పానుగా.
భయం లేదు, నేనే అడుగుతున్నాను. నీకే కోరిక కలిగినా దాచకుండా చెప్పు.
మీరింత ప్రోత్సహించి అడుగుతున్నారు కనుక చెప్తున్నా. ఇటువంటి చల్లని వెన్నెల్లో, చలువరాతి మేడ మీద, కలువ పువ్వుల పాన్పుపై విలాసంగా నేను శయనించి ఉండగా తాంబూలం అందిస్తూ ఇంద్రకుమారి, పన్నీరు జల్లుతూ వరుణకుమారి, నాట్యం చేస్తూ నాగకుమారి, వింజామర వీస్తూ అగ్నికుమారి ఆనందడోలికల్లో లాలిస్తూ ఉంటే అలా నా జీవితాన్ని స్వర్గం చేసుకోవాలనిపిస్తుంది.
ప్రతాప్, ఏమిటి పైత్యం? నేనేమైనా హాస్యానికి అడిగాననుకున్నావా? ఈ ఇంద్రకుమార్ ఎవరు, నాగకుమార్ ఎవరు? వీళ్ళంతా ఎక్కడి వాళ్ళురా?
దేవకన్యలు నాన్నగారు.
మీరు అడగడం వాడు చెప్పడం బాగుంది గాని ఈ వాదం ఇంతటితో చాలిద్దరు.
సాధించడానికి కాదు అడిగింది. ప్రతాప్, ఆ ఇంద్రకుమార్ని వరుణకుమార్ని ఎక్కడైనా చూశావా?
చూశాను నాన్నగారు.
ఎప్పుడు, ఎక్కడ?
స్వప్నంలో నాన్నగారు. ఇటువంటి వెన్నెలు ఎప్పుడు కన్ను మూసినా ఆ దేవకన్యలు నన్ను వరించి వచ్చి ప్రేమగానంతో నా చుట్టూ నాట్యం చేస్తూ ఉంటారు. ఈ నా కల నిజం కాకపోతే నాకు ఈ ప్రపంచమే లేదు, నా జీవితమే వ్యర్థమనిపిస్తుంది.
చూసావా రాణి, వీడేదో బుద్ధిమంతుడవుతాడనుకుంటే ఇలా మతి భ్రష్టుడయ్యాడు. ప్రతాప్, నీకు ఈ బుద్ధి జాడ్యం ఎక్కడి నుంచి వచ్చింది? ఆ దేవకన్యలెక్కడా, నీవెక్కడా? ఏమిటి అసాధ్యమైన కోరికలు?
మానవుడికి అసాధ్యమంటూ లేదు నాన్నగారు.
సాధించు నీ ప్రలాపాలు. ఇలా తలకు మించిన కోరికలతోనే పూర్వం త్రిశంకుడు అటు ఆ లోకానికి ఇటు ఈ లోకానికి కాకుండా చెడ్డాడు.
చెడ్డవాళ్ల మాట మనకెందుకు నాన్నగారు? పూర్వం విశ్వామిత్రుడు సృష్టికి ప్రతిసృష్టి చేయలేదా? అర్జునుడు ఇంద్రుని అర్ధసింహాసనాన్ని అధిరోహించలేదా?
పురాణాలు పురాణాలు, అవన్నీ పుక్కిటి పురాణాలు.
కాదు నాన్నగారు, వారు మహాకాంక్షలతో మహాకార్యాలను సాధించారు.
వారి చరిత్రలు పురాణాలయ్యాయి. అలాగే నేను నా మనోరథాన్ని సాధించుకోగలిగితే
నీ చరిత్ర కూడా పురాణమవుతుందంటావు, అంతేనా? మూర్ఖుడా, ఇలా పురాణాలోకి దిగితే పులిని చూచి నక్క వాత పెట్టుకున్నట్లవుతుంది. జాగ్రత్త, కళ్ళు తెరిచి కాస్త మనలోకంలోకి రా. అసలు నీవెవరో తెలుసా? తెలుసా నీవెవరో? నా రాజ్యానికి కాబోయే రాజువి. నీ గొంతెమ్మ కోరికలతో సతమతమవుతూ నువ్వు రాజ్యం చేయలేవు, ప్రజల క్షేమం చూడలేవు. కాబట్టి ఇప్పటికైనా నీకు ఈ కోరిక కలగడమే తప్పని గ్రహించి క్షమాపణ కోరుకో.
నాన్నగారి కోపం తెప్పించక నాయన, క్షమాపణ కోరుకో.
ఏమిటమ్మా, తప్పులేందే క్షమాపణ కోరమంటారా?
తప్పు లేదా? ఇంత అహంకారమా? అయితే నీ పిచ్చి కోరికలన్నీ సాధించుకోగలనేనా?
దైవకృప, పెద్దల ఆశీర్వాదం ఉంటే సాధించుకోగలను నాన్నగారు.
సిగ్గు లేక పెద్దల ఆశీర్వాదం కూడా కావాలంటావా? అయితే వెళ్ళు, ఎలా సాధిస్తావు? ఆ దేవకన్యను తెచ్చుకోగలిగినప్పుడే మళ్ళీ నాకు కనిపించు. అంతవరకు నా రాజ్యంలో నీకు స్థానం లేదు.
దేవలోకం నుంచి నలుగురు దేవకన్యలు మలయ పర్వతంలోని పన్నీటి కోనేటిలో జలకాలాటలకు వస్తారు.
జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హల, అహ ఏమి హాయిలే హల. జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హల, అహ ఏమి హాయిలే హల. లలలా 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 లలలా. ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే. ఉన్నది పగలైనా అహ వెన్నెల కురిసేనే. అహ వన్నె చిన్నలా కన్నె మనసులో సన్నవలపు విరిసే. అహ వన్నె చిన్నలా కన్నె మనసులో సన్నవలపు విరిసే. జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హల, అహ ఏమి హాయిలే హల. తీయని రాగమెదో అది హాయిగా పాడేనే.
తీయని రాగమెదో అది హాయిగా పాడేనే. తరుణ కాలమేలే అది వరుని కొరకు పిలుపే. తరుణ కాలమేలే అది వరుని కొరకు పిలుపే. అది వరుని కొరకు పిలుపే. జలకాలాటలలో కలకల పాటలలో ఏమి హాయిలే హల, ఏమి హాయిలే హల.
వారిలో ఒకరైన ఇంద్రపుత్రి జయంతికి ఆమె చీరలను ఎత్తుకెళ్లే మానవునితో కాపురం చేయాలనే శాపం ఉంటుంది. అడవిలో ప్రతాపుడికి అతని మిత్రుడు రెండు జింతలకు ఆటపోట దెయ్యాలతో పరిచయమవుతుంది. ఆ దెయ్యాలు ప్రతాపుడిని రెండు జింతలను మలయ పర్వతం దగ్గరకు చేరుస్తాయి. జలకమాడుతున్న తమను చూసిన ప్రతాపుణ్ణి జయంతి శిలగా మార్చేస్తుంది. ప్రతాపుడి తల్లి అయిన మహారాణికి అపశకునాలు కానవస్తాయి. ఆమె మొరవిన్న పార్వతీదేవి శిలగా ఉన్న ప్రతాప్కు మానవ రూపమిచ్చి అతనికి జయంతిని ఎలా తన దాన్ని చేసుకోవాలో మార్గం చూపిస్తుంది. ఆ ప్రకారమే ప్రతాప్ జయంతి చీరను దొంగిలించి ఆశ్రమానికి తీసుకువస్తాడు. ఆ చీరను ప్రతాపుడి శరీరంలో పెట్టి కుట్టేస్తుంది. అయితే యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ చీర అతని శరీరంలో ఉండరాదన్న నిబంధనను అతనికి తెలియజేసి ఇంద్రపుత్రి జయంతితో అతని వివాహం జరిపిస్తుంది పార్వతి.
మానవ సుందర మాట, నిన్ను వరించినానులే, తిరిగి చూడు.
ఇదిగోనమ్మా, తిరిగి చూడకుండా వచ్చేసా. ఇంద్రకుమారి తరుముకుని వస్తుంది.
రాదు మరి, అలా కూర్చో.
ఇదేమిటమ్మా ఆశ్చర్యంగా ఉంది.
ఆ ఆశ్చర్యమే గాని ఇంద్రకుమారి వస్తుంది. లే.
అలా ప్రాణేశ్వర, ఏంటి లీలా, బాలవేషం ధరించినారే? వరించి వచ్చినానుగా, కనికరించి నిజరూపం ధరించండి.
అమ్మాయి, ఈ విలాపమేమిటి? నీవెవరు? ఈ పాప ఎవరు?
పాపాయి కాదు జేజీ, నా ప్రాణేశ్వరుడు. నా చీర హరించి నన్ను వశం చేసుకున్నాడు.
ఏమిటేమిటి ఆశ్చర్యంగా ఉందే?
ఆశ్చర్యం కాదు జేజీ, నాకు బుద్ధి చెప్పడానికి ఎవరో ఈ మాయ చేసినారు. ఈ శిక్ష నేను భరించలేను.
ఇప్పుడింత విలవిలలాడుతున్నావే, అప్పుడు నా వత్సను శిలగా ఎందుకు చేసినావే చిలక?
తెలియక చేసినాను జేజీ. నీకు సర్వం తెలిసినట్టుంది. నీవే నన్ను శోధిస్తున్నావు. పొరపాటు క్షమించు, నీకు మ్రొక్కుకుంటాను. నాకు పతిభిక్ష పెట్టవా జేజీ?
మరి నా వత్సను మనస్ఫూర్తిగా ప్రేమిస్తావా?
ప్రేమించినాను జేజీ.
మరి పెళ్లి చేసుకుని నా వత్సను విడిచిపెట్టకుండా ఉంటావా?
విడిచిపెట్టనే లేను జేజీ.
ఇవన్నీ వగలు కావు కదా?
కాదు జేజీ, కాదు. నీ చరణాలంటే ప్రమాణం చేస్తున్నాను, నన్ను కటాక్షించు.
అయితేలే,
అలా ప్రాణేశ్వర.
ఆగవే చిలక. ఇదిగో వత్స, ముందు నీవు వరించు.
ప్రతాపుడు కామకూట రాజ్యానికి చేరతాడు. అక్కడ రాజు త్రిశోకానందుడు తన మంత్రి మాట విని జయంతిని వశం చేసుకునేందుకు మార్గంగా ప్రతాపుడిని తన మిత్రుడిగా ఆశ్రయమిస్తాడు. జయంతుడిని ఎలాగైనా వదిలించుకోవాలన్న కోరికతో తనకు భరించలేనంత శిరోభారం ఉందని, దానికి వైద్యంగా కాలకూట విషం కావాలని ప్రతాపుడిని నాగలోకం పంపుతాడు. అక్కడ్నుండి ప్రతాపుడు విషంతో పాటు నాగరాజు కుమార్తె నాగినిని తన పత్నిగా తెచ్చుకుంటాడు. తర్వాత త్రిశోకానందుడు ప్రతాపుణ్ణి వారుణీ ముత్యం కోసం వరుణలోకం పంపుతాడు. అక్కడ్నుండి వారుణీ ముత్యంతో వరుణకుమారితో ప్రతాపుడు తిరిగి వస్తాడు. ఈసారి ప్రతాపుడిని పరలోకానికి పంపుతాడు. అక్కడ్నుండి ప్రతాపుడు అగ్నికుమారితో తిరిగి వస్తాడు. దాంతో రాజు మంత్రి ఇద్దరూ ప్రతాపుడి వెంట పరలోకానికి వెళ్లాలని సంకల్పించి అగ్నికి ఆహుతి అవుతారు. కామకూట రాజ్య ప్రజలు తమకు ప్రతాపుడే రాజుగా కావాలని కోరినా రెండు జింతలకు అతని ప్రియురాలు ఏకాసతో వివాహం జరిపించి అతనికే పట్టాభిషేకం జరిపిస్తాడు. ఈలోగా తన తండ్రి రాజ్యం కోల్పోయాడని తెలుసుకుని యుద్ధానికి సిద్ధమవుతాడు. తన తల్లికి జయంతి చీరను ఇచ్చి యుద్ధానికి బయలుదేరుతాడు. ప్రతాపుడి తల్లి నుంచి జయంతి తన చీరను తాను పొంది తిరిగి దేవలోకం వెళ్ళిపోతుంది. ప్రతాపుడు తన నలుగురు భార్యలకై పరితపిస్తున్నప్పుడు జయంతి తన తండ్రి ఇంద్రుడితో తాను భర్త వద్దకు వెళ్లేందుకు అనుమతి కోరుతుంది.
నీవెంత దుఃఖించినా నువ్వు ప్రయోజనం లేదు. నీవా నరుని విస్మరించనీవలెను.
మునిశాపం తీరిపోయినది.
లేదు జనక, శాపం తీరిన మాత్రమున మా రుణానుబంధము తీరున? ఎంతో ప్రాణాధికంగా ప్రేమించి మనసు నర్పించుకున్న భర్తను విస్మరించుట భార్యలకు చెల్లునా? సాధ్యమా?
మూర్ఖురాల, అయిన నీ పంతము మానవా?
కోపము వలదు జనక, మా కోసం మా ప్రాణేశ్వరుడల పరితపించి ప్రాయోపవేశము చేయుచున్నారే, వారికి ఏ అపాయము కలిగినా మేము భరించలేము. వెళ్ళి మా భర్తను రక్షించుకున్నట్టు అనుజ్ఞ ఇవ్వండి, వేడుకుంటున్నాం.
నీ బుద్ధి నశించినది. గురుదేవా, మీరైనా చెప్పండి, జరామరణాలతో నశించు మానవులెక్కడా? అనంత యవ్వన వికాసంతో అమరులైన దేవతలెక్కడ? ఆ మానవులతో మనకు సంబంధమా? ఎన్నడైనా కలదా?
అదేమి మాట దేవేంద్ర? దేవదానవ యుద్ధములలో దేవతలకు సహాయపడిన దుష్యంతాదులు మానవులు కారా? మన ఊర్వశిని చెట్టపట్టిన పురూరవుడు మానవుడు కాడా?
వారు మానవులైనను దివ్యశక్తులతో మన దేవతలకు సాటి వచ్చిన వారు. మరి ఈ మానవుడు అంతటి వాడందురా?
ఏమున్నది దేవనాథ, అతని దివ్యశక్తులను పరీక్షింతము. ఉత్తీర్ణుడైనతో
నాకే అభ్యంతరము లేదు. కుమారి, నీ ప్రాణేశ్వరుని దివ్యశక్తులను మేము పరీక్షింతుము. మీకు సమ్మతమేనా?
సమ్మతమే. ఓ సమ్మతమే, సమ్మతమే, సమ్మతమే,
అయిన అగ్నిదేవ, మీరు అతని సాహసమును పరీక్షించురండి.
నేను అతని గాంధర్వ విద్యను పరీక్షింతును.
వెంటనే పరీక్షించురండి.
సమ్మతమే.
ప్రతాపుడి దివ్యశక్తులను వివిధ విధాలుగా పరీక్షించిన ఇంద్రాది దేవతలు ప్రతాపుడిని తమ అల్లుడిగా ఆమోదిస్తారు. తను కన్న కలలను నిజం చేసుకున్న ప్రతాపుడిని తల్లిదండ్రులు ఆశీర్వదించడంతో చిత్రకథ ముగుస్తుంది.
మనోహరముగా మధుర మధురముగా మనసులు కలిసెనులే.
ఆ మమతలు వెలసెనులే.
మనోహరముగా మధుర మధురముగా మనసులు కలిసెనులే.
ఆ మమతలు వెలసెనులే.
ఇది చంద్రుని మహిమేలే అదంతేలే సరేలే మనకిది మంచిదిలే. ఇది చంద్రుని మహిమేలే అదంతేలే సరేలే మనకిది మంచిదిలే.
ఆ మంచిది అయినా కొంచెమైనా వంచన నీదేలే, అయినా మంచిదిలే.
మనోహరముగా మధుర మధురముగా మనసులు కలిసెనులే.
ఆ మమతలు వెలసెనులే.
జగదేకవీరుని కథా చిత్రం విజయ ప్రొడక్షన్స్ బ్యానర్లో కెవి రెడ్డి స్వీయ దర్శకత్వంలో నిర్మించిన చిత్రం. మాయాబజార్ చిత్రం ఘన విజయం తర్వాత కెవి రెడ్డి తలపెట్టిన జానపద చిత్రం ఇది. విజయ ప్రొడక్షన్స్ వారి చిత్రాలకు అంతవరకు నాగిరెడ్డి, చక్రపాణిలే నిర్మాతలుగా ఉంటూ వచ్చారు. మాయాబజార్ సినిమా నిర్మాణంలో వచ్చిన కొన్ని విభేదాల కారణంగా ఈ చిత్రానికి నాగిరెడ్డి, చక్రపాణిలు నిర్మాతలుగా వ్యవహరించలేదు. అందుకే ఈ చిత్రానికి కెవి రెడ్డి పేరే నిర్మాతగా మనకు కానవస్తుంది. నాగిరెడ్డి, చక్రపాణిలు కాకుండా వేరొకరు నిర్మాతగా వ్యవహరించిన తొలి విజయ చిత్రం ఇది. తాము తెర వెనుక ఉంటూ తెర మీద నటీనటుల ద్వారా ప్రేక్షకులను మాయాలోకంలోకి తీసుకువెళ్లి ఆనంద పరవశుల్ని చేసి తిరిగి వెనక్కి తీసుకురావటం సామాన్యమైన విషయమేమి కాదు. ఆ మాయ చేయడంలో కెవి రెడ్డి అసామాన్యులు. వారికి కుంభావ సరస్వతులైన పింగళి వారు తోడుంటే ఇక చెప్పేదేముంది? ప్రేక్షకులైన మనం ఆ వైనమంతా వేనోళ్లా కొనియాడాల్సిందే.
వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? వరించి వచ్చిన మానవ వీరుడు ఏమైనాడని విచారమా? అవున చెలి అవున సఖి, అవున చెలి అవున సఖి, అయితే వినవే మా మాట, అయితే వినవే మా మాట.
ఇక జగదేక వీరుని కథ విషయానికి వస్తే ఈ కథకు ప్రాథమిక రూపం ఇచ్చిన తర్వాత పింగళి నాగేంద్రరావు ఈ కథను విజయ అధినేతలు నాగిరెడ్డి, చక్రపాణిలకు వినిపించారని, వారు ఈ కథపై అంత ఆసక్తి చూపకపోయినా అక్కడే ఉన్న కెవి రెడ్డి ఇది మంచి చిత్రమే అవుతుందని భావించి ఆ కథకు తగిన స్క్రీన్ ప్లే సిద్ధం చేశారని అంటారు. తరువాత విజయ ప్రొడక్షన్స్ బ్యానర్పై తానే నిర్మించి కథపై తనకు ఉన్న విశ్వాసాన్ని కార్యరూపంలో చూపారన్నది వాస్తవం.
జగదేక వీరుని కథా చిత్రానికి కథ, మాటలు, పాటలు పింగళి వారే రాశారు. జగదేక వీరుని కథ చిత్రమంతా ఎన్టీ రామారావు వన్ మ్యాన్ షోలా ఆయన నటనలోనే నిండి అభిమానులకు ఆహ్లాదాన్ని పంచింది. ఈ చిత్రంలో ఇంద్రపుత్రి జయంతిగా బి సరోజాదేవి నటించారు. అయితే ఈ చిత్రంలో తన మాటలను తానే పలకడం విశేషం. ఈ చిత్రంలోని పాటలు ఎంతో ప్రాచుర్యం పొందాయి. పింగళి నాగేంద్రరావు సాహిత్యానికి పెండ్యాల స్వరకల్పన. పాటలు ఆలపించిన గాయనీ గాయకులు ఘంటసాల, పి సుశీల, పి లీల, మాధవపెద్ది, స్వర్ణలత.
ఆ ఆ అయినదేమో అయినది ప్రియ గానమేదే ప్రేయసి, అయినదేమో అయినది ప్రియ గానమేదే ప్రేయసి. ప్రేమ గానము సాగగానే భూమి స్వర్గమే అయినది, భూమి స్వర్గమే అయినది, అయినదేమో అయినది. ఏమి మంత్రము వేసినావో, ఏమి మచ్చును చల్లినావో, ఏమి మంత్రము వేసినావో, ఏమి మచ్చును చల్లినావో, నిన్ను చూసిన నిముషమందే మనసు నీ వశమైనది, మనసు నీ వశమైనది. అయినదేమో అయినది ప్రియ గానమేదే ప్రేయసి, అయినదేమో అయినది.
ఈ చిత్రం 18 కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది. తెలుగు చిత్రాన్ని తమిళ, కన్నడ, బెంగాలీ భాషల్లోకి డబ్ చేశారు.
తోం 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 తిరి తిరి తోం తిరి తిరి తోం తిరి తిరి తోం తిరి తిరి తోం తిరి అనదరి తోం తిరి తిరి తోం తిరి తిరి తోం తిరి తిరి తోం తారి జాన తిరి తిరి తోం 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 తిరి తిరి తోం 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 తిరి తిరి తోం తిరి తిరి తోం తిరి తిరి తానా తిరి తోం తిరి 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 నా తిరి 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 నా తిరి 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 తోం తిరి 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 నా తిరి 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 తోం. ని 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 దని ని దని ని ద ప ప స ని స ని ద ని రి రి స రి రి ద ని స గ గ రి గ గ రి స స రి రి స రి రి ద ని ని స ద ని స ద ని ద ద ని ని ద ని ని ద ప రి రి the the స ద ని ని రి రి the the గ గ రి రి గ గ స స రి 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 ని స ని రి రి స the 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 రి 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 ని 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 రి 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 ని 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 గ గ గ గ ని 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 రి రి గ రి మ రి మ రి స రి ద ని ద ని ప ని ప మ ప మ రి గ స రి the the మ ప మ మ స రి the the ప ని ప ప మ ప మ మ ప ని the the మ ప మ ప ని ద మ ప మ ప ని ద ప ద ప ప స రి the the ప ద ప స రి ద ప ద ప స రి ద మ మ మ ప మ ప the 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 ని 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 the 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 రి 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 గ రి స రి స రి ప. శివశంకరీ.
సినిమాను చూసినప్పుడు ఒక ప్రేక్షకుడు పొందే ఆనందానికి మనం వెలకట్టలేము. అతనిలో ఆ చిత్రం మిగిల్చే అనుభూతులను లెక్కించలేము. ఇలా మనల్ని ఆకట్టుకుంటూ అనేక అనుభూతులకు కారణమవుతూ అపురూప జ్ఞాపకాలను మిగిలిస్తూ చిరస్థాయిగా నిలిచే తెలుగు చిత్రాలలో కొన్నింటిని ఎంచుకొని మీ ముందుకు వస్తున్న చిత్రలహరి కార్యక్రమంలో వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.